నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది.
రాజమహేంద్రవరం నగరపాలక సంస్థలోని ఇంజనీరింగ్ విభాగం అద్భుత సృష్టి. డ్రైనేజీ లేని రోడ్డు. మీరు విన్నది నిజమే. సాధారణంగా ఏ రోడ్డుకు కూడా డ్రైనేజీ లేకపోవడం ఉండదు. నూతనంగా సిమెంట్ రోడ్డు అనేది నిర్మాణం చేశారు. కాకపోతే మెయిన్ రోడ్డుకి సిమెంట్ రోడ్డుకి మధ్యలో డ్రైనేజీ అనేది ఉండాల్సి ఉంది, అది లేదు. దానికి కారణం దాని ప్రక్కనే గల ఒక వ్యాపార సముదాయం. ఇక్కడ ఒక స్పెషల్ ఉంది. మీరు రాత్రులు లేదు పగలు లేదు ఎప్పుడు చూసినా సరే వాహనాలు ఇలా రోడ్డు మీదే నిలిచి ఉంటాయి. దీన్ని ఎవరూ ఏమనరు, ఎందుకంటే డబ్బుంటే ఏదైనా సాధ్యమే అనేది ఈ బిల్డింగ్ విషయంలో నిజమవుతుందంటున్నారు ప్రజలు. లేకపోతే పార్కింగ్ మొత్తం రోడ్డు మీదే పెట్టి అది రాత్రి పగలు అనేది లేకుండా ఎప్పుడూ కూడా ఇలాగే ఉంచడం ఇక్కడ ప్రత్యేకత. ఏమైనా ఒకవేళ నగరపాలక సంస్థ అధికారులు వచ్చి ఇదేంటి సార్ రోడ్డు మీద ఇలా చేసేస్తున్నారని అడిగితే ప్రజాప్రతినిధులతో రికమెండేషన్లు వీళ్ళు బాగా చేయిస్తారట. ఆ నాయకులకి ఇక్కడున్న పరిస్థితి తెలియకుండా మేకప్ చేస్తున్నారు అంటున్నారు ప్రజలు. నిజంగా గనక తెలిస్తే ఆ ప్రజాప్రతినిధులు కూడా ఎందుకు ఒప్పుకుంటారు అని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఇక మీదటైనా సరే ఇక్కడ ఈ బిల్డింగ్కి అసలు డ్రైనేజీ లేకుండా ప్లాన్ అప్రూవల్ ఎలా ఇచ్చారు, డ్రైనేజీ నిర్మాణం చేస్తారా చెయ్యరా అని వెయ్యి కనులతో ఎదురు చూస్తున్నారు ప్రజలు. ప్రజలు గెలుస్తారా డబ్బు గెలుస్తుందా చూడాలి అంటున్నారు ప్రజలు.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.